ఫాక్స్టైల్, ఇవి ఫాక్స్టైల్ ప్లాంట్స్ హాస్పిటల్ల చుట్టూ, ఏదైతే ఇండస్ట్రీస్ చుట్టూ, ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్లో, తర్వాత మనకు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇటువంటి వాటి చుట్టూ వేస్తుంటారు ఫాక్స్టైల్ ప్లాంట్స్. నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, సార్ మొక్క నాటిన తర్వాత 10-15 రోజులకు మొక్క చనిపోయిందని. చూడండి, ఒక 10 రోజుల బ్యాక్ మనము వీటిని Blue Rich, Blue Gold, carbofuran 3G granules ఈ మూడు వేసి నాటించడం జరిగింది. సో ఈ రిజల్ట్తో మనకి ఏదైతే పామ్ ట్రీస్, ఫాక్స్టైల్ కానీ రాయల్ పామ్ కానీ ప్లాంటేషన్ చేసేటప్పుడు ఏవైతే Blue Gold, Blue Rich, carbofuran 3G granules మూడు సాయిల్ అప్లికేషన్ చేసి నాటించడం వల్ల మంచి ఫలితం ఉంటుందని మనకు ఈ రిజల్ట్ వల్ల తెలుస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.
మట్టి వేయి, మట్టి వేయి భాష, మట్టి వేయి, చుట్టూ మట్టి వేయి. అట్లా వేసుకో. పొడి పొడి మట్టి వేయి, పొడి మట్టి వేయి.
లైట్గా లైట్గా.
వేయి, బాగా వేయి, పొడి మట్టి వేయి. చాలే చాలే. లేయర్ బై లేయర్ వేస్తే బాగుంటుంది, అన్నీ ఒకే చుట్టూ కుప్ప పడకుండా. మళ్ళీ మట్టి వేయి, మట్టి వేయి. పూతాయి. మళ్ళీ వేయి చుట్టూ, అట్లా వేయి. రైట్. ఇంకా పూర్తిగా వేసి పారత వేసుకో, ఇంకా పారత వేసుకో.
ఏం లేదు సార్, మంచిది కాబట్టి.
దూరం నుంచి, దూరం నుంచి.